ఎప్పుడైనా గమనించారా, మనసు ఒక నదిలా ఆగకుండా పరుగెడుతూనే ఉంటుంది. మనం ఎంతగా శాంతిని కోరుకున్నా, ఎంతగా నిశ్చలత్వాన్ని కోరుకున్నా ఈ మనసు మాత్రం అలుపనేది లేకుండా ఎక్కడికో పరుగులు పెడుతూనే ఉంటుంది. ఈ అలజడికసలు ముగింపనేది లేదా? Neo Ancient Wisdom Telugu కు ప్రేమతో స్వాగతం. మనం కలిసి పతంజలి మహర్షి అందించిన నూట తొంభై ఐదు యోగ సూత్రాల పవిత్ర యాత్రలో ప్రయాణిస్తున్నాం. ఈ గొప్ప ప్రయాణంలో ఇది మన ముప్పై ఐదవ అడుగు. గత కొన్ని సూత్రాలుగా మనం తెలుసుకుంటున్న ఒకే ఒక సత్యమేమిటంటే, మనస్సును నిశ్చలంగా, స్థిరంగా ఉంచడమే యోగం యొక్క పరమ లక్ష్యం. మరి ఆ లక్ష్యాన్ని చేరడానికి ఆ గొప్ప జ్ఞాని మనకు ఎన్నో అందమైన, సులువైన మార్గాలను చూపిస్తూనే ఉన్నారు.
ఈరోజు కూడా ఆ మహర్షి మనకొక అద్భుతమైన రహస్యాన్ని చెప్పబోతున్నారు. వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఏ ఇంద్రియాలైతే మన మనసును బయట ప్రపంచంలోకి లాగి అలజడికి కారణమవుతాయో అవే ఇంద్రియాలను ఉపయోగించి మనసును ప్రశాంతతతో, నిశ్చలత్వంతో ఎలా నింపాలో నేర్చుకుందాం.
సరే, ఇంకా ఈరోజు మన ప్రయాణంలోకి అడుగు పెడదామా? ఇది మొదటి అధ్యాయం, సమాధిపాదంలోని ముప్పై ఐదవ సూత్రం. ఇప్పుడు మే మనస్సుని ప్రశాంతంగా ఉంచి శ్రద్ధగా ఈ సూత్రాన్ని వినండి. విషయవతి వా ప్రవృత్తి ఉత్పన్న మనసః స్థితినిబంధని.
రండి, ఇప్పుడు ఈ సూత్రంలోని ప్రతి ఒక్క పదాన్ని ప్రేమతో అర్థం చేసుకుందాం. మొదటి పదం విషయవతి అంటే మన సాధారణ కంటికి చెవికి అందని సూక్ష్మమైన అనుభూతులకు సంబంధించింది అని అర్థం. వా అంటే లేదా. ఇది ఒక ప్రత్యామ్నాయ మార్గాన్ని సూచిస్తోంది. ప్రవృత్తి అంటే ఒక ప్రత్యేకమైన అనుభూతి లేదా గ్రహణశక్తి మనలో కలగడం. ఉత్పన్న అంటే ఆ అనుభూతి పుట్టినప్పుడు లేదా మనలో మేల్కొన్నప్పుడు. మనసః అంటే మన మనసుకి. మరియు చివరిగా స్థితి నిబంధని అంటే స్థిరమైన, నిశ్చలమైన స్థితిని బంధించి ఉంచుతుంది. అంటే మనసును కదలకుండా స్థిరపరుస్తుంది.
ఈ పదాలన్నిటినీ కలిపి చూస్తే ఆంగ్లంలో దీని భావం ఇలా ఉంటుంది: or the arising of a perception of subtle sense objects brings steadiness to the mind. అయితే తెలుగులో దీని అసలైన భావమేమిటంటే, మనసును సూక్ష్మమైన ఇంద్రియ అనుభూతుల మీద, ఉదాహరణకు ఒక పువ్వు సువాసన మీదనో, ఒక ఘంట నాదం మీదనో, లేదా ఒక వెలుగు మీదనో లగ్నం చేసినప్పుడు అలల మాదిరిగా కదిలే ఆ మనసు కదలికలు లేని ఒక నిశ్చలమైన స్వచ్ఛమైన సరస్సులా మారిపోతుంది. ఎంత అద్భుతమైన భావన కదూ!
సరే, బావుంది. కానీ ఈ సూక్ష్మ ఇంద్రియ అనుభూతులు అంటే ఏమిటసలు? అవి మన అంతర ప్రపంచాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో ఇప్పుడు మరింత లోతుగా తెలుసుకుందాం.
చూడండి, సాధారణంగా మన పంచేంద్రియాలు అంటే మన కళ్ళు, ముక్కు, చెవులు, నాలుక, చర్మం మన దృష్టిని ఎప్పుడూ బయట ప్రపంచం వైపు లాగుతూ ఉంటాయి. రకరకాల శబ్దాలు, రూపాలు, వాసనలు మన మనసును చలింపజేస్తాయి. కాని పతంజలి మహర్షి చెప్పే విచిత్రం ఏమిటంటే, అవే ఇంద్రియాలను మనం ఒక సాధనంగా మార్చుకొని మన దృష్టిని బయట నుండి లోపలికి తిప్పవచ్చు. ఇక్కడ ఆ మహర్షి మనకొక గొప్ప రహస్యాన్ని వివరిస్తున్నారు. ఏకాగ్రతతో సాధన చేసినప్పుడు మనం సాధారణ ఇంద్రియాలతో గ్రహించలేని ఎన్నో సూక్ష్మమైన అనుభూతులను పొందగలం. వాటిని యోగ పరిభాషలో దివ్యగంధం, దివ్యనాదం, దివ్యజ్యోతి అని అంటారు. ఇవన్నీ మన భౌతిక ప్రపంచానికి అతీతమైనవి. ఒక్క క్షణం ఆగి ఈ భావనను మనసులో నింపుకుందాం. ఒక సున్నితమైన శ్వాస తీసుకోండి, నెమ్మదిగా వదలండి. ఈ దివ్యమైన, స్వచ్ఛమైన, సూక్ష్మమైన అనుభూతులపై మనసును లగ్నం చేసినప్పుడు మనసులో పేరుకుపోయిన అలజడి, సందేహాలు, దుఃఖం వంటి మలినాలన్నీ వాటంతట అవే తొలగిపోయి మనసు అద్దంలా స్వచ్ఛంగా, ప్రశాంతంగా మారుతుంది. ఈ ప్రశాంతత మీ హృదయాన్ని తాకుతున్నట్లయితే ఈ ప్రయాణం చివరి వరకు నాతోనే ఉండండి. చివర్లో ఒక దివ్యమైన ఆశీర్వాదం మనందరి కోసం ఎదురుచూస్తుంది. ఈ సూత్రాన్ని మరింత లోతుగా అర్థం చేసుకోవడానికి ఇప్పుడొక చిన్న కథ విందాం. ఈ కథ మన హృదయానికి ఎంతో సాంత్వన కలిగిస్తుంది. అనగనగా ఒక దేశంలో ఒక గొప్ప సంగీత విద్వాంసుడుండేవాడు. ఆయన తన జీవితమంతా సంగీత సాధనకే అంకితం చేశారు. కాని కాలం గడిచే కొద్దీ ప్రపంచంలోని రణగొణధ్వనులు, కోలాహలం ఆయన మనసును ఎంతగానో కలిచివేశాగాయి. ఆయన సంపూర్ణమైన నిశ్శబ్దం కోసం అన్వేషణ మొదలుపెట్టాడు. ఎత్తైన పర్వతాలకు వెళ్ళాడు, లోతైన గుహలలోకి వెళ్ళాడు. కాని విచిత్రంగా ఎక్కడికి వెళ్ళినా బయట నిశ్శబ్దం ఉన్నప్పటికీ తన మనసులోని శబ్దం మాత్రం ఆయన్ని వెంబడిస్తూనే ఉంది. చివరికి అలిసిపోయి ఆ శబ్దాన్ని ఎదిరించటం మానేశాడు. తనలోంచే వస్తున్న ఆ శబ్దాన్ని శ్రద్ధగా, ప్రేమగా వినడం మొదలుపెట్టాడు. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. అన్ని శబ్దాల వెనక ఒక సూక్ష్మమైన, నిరంతరాయమైన దివ్యనాదాన్ని అతను వినగలిగాడు. దానినే అనాహతనాదం అంటారు. అంటే ఏ వస్తువుతోనూ కొట్టకుండా తనంతట తానుగా వినిపించే శాశ్వతమైన శబ్దం. ఆ నాదంపై తన మనసును లగ్నం చేసిన ఆ క్షణంలోనే అతని మనసు సంపూర్ణమైన నిశ్శబ్దంలో, నిశ్చలత్వంలో లీనమైపోయింది.
చూశారా? ఆ సంగీత విద్వాంసుడు తన లోపలే శాంతిని కనుగొన్నాడు. శబ్దాల వెనుకొన్న శబ్దాన్ని వినగలిగాడు. అలాగే మన చుట్టూ ఉన్న ప్రపంచంలో, మన రోజువారీ జీవితంలో కూడా మనం ఆ సూక్ష్మమైన అనుభూతును గమనించవచ్చు. దీనికోసం గొప్ప సాధనలు అవసరం లేదు. మన దృష్టిలో ఒక చిన్న మార్పు చాలు.
ఈ రోజు నుండి మనం ఒక చిన్న సున్నితమైన అభ్యాసం ప్రయత్నిద్దాం. ఏమంటారు? మొదటిగా ఒక పువ్వును తీసుకొని దాని సున్నితమైన సువాసనను మాత్రమే పూర్తి ఏకాగ్రతతో కొన్ని క్షణాలపాటు ఆస్వాదించండి. మిగతా ప్రపంచాన్ని మర్చిపోయి ఆ సువాసనలో లీనమవ్వండి. లేదా దూరం నుండి ఏదైనా గుడి ఘంటల శబ్దం వినిపిస్తే ఆ శబ్దం గాలిలో కలిసిపోయే వరకు దానిపైనే మీ పూర్తి శ్రద్ధ పెట్టండి. ఈ చిన్న చిన్న క్షణాలే మనసుకు గొప్ప శాంతినిస్తాయి.
ఈరోజు మనం ఇంద్రియాల ద్వారా మనసును ఎలా నిశ్చలం చెయ్యాలో నేర్చుకున్నాం. తదుపరి వివరణలో పతంజలి మహర్షి మన హృదయంలోనే వెలిగే దివ్యమైన కాంతిని ఎలా దర్శించవచ్చో, దాని ద్వారా దుఃఖాన్ని ఎలా పూర్తిగా జయించవచ్చో వివరిస్తారు. ఆ ప్రయాణంలో కూడా మనం కలిసి నడుద్దాం.
ఈ పవిత్ర యాత్రను కొనసాగించడానికి వీలైతే ప్లేలిస్టులోని పాత సూత్రాల వివరణలను కూడా చూడండి. ఈ జ్ఞానం మీకు కొంచెమైనా శాంతిని ఇచ్చినట్లయితే దయచేసి ఈ ప్రయత్నాన్ని లైక్ చేసి మీ ప్రియమైన వారితో పంచుకోండి. భవిష్యత్తులో రాబోయే జ్ఞానాన్ని స్వీకరించడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం కలిసి ఈ ప్రశాంతమైన ప్రయాణాన్ని కొనసాగిద్దాం.
ఈరోజు ముగించే ముందు మీకోసం ఒక చిన్న ప్రశ్న. ఈరోజు మీ జీవితంలో, మీ చుట్టూ ఉన్న ప్రపంచంలో మీరు ఏ సూక్ష్మమైన అందాన్ని గమనించగలరు? అది గాలి స్పర్శ కావచ్చు, ఒక పక్షి కూత కావచ్చు, లేదా ఒక పువ్వు రంగు కావచ్చు. దాన్ని కొన్ని క్షణాలు గమనించి ఆ క్షణంలో పూర్తిగా జీవించండి.
ఈ పవిత్ర స్థలం మీ అంతర్గత శాంతి కోసం Neo Ancient Wisdom Telugu ప్రేమతో సృష్టించింది. సర్వే జనాః సుఖినో భవంతు. ఓం శాంతిః శాంతిః శాంతిః.